V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
ఇప్పుడు ఫ్యాక్షన్లో ఇద్దరిది తప్పని చెప్పలేము.
హ్మ్.
ఒకరు తప్పు చేస్తారు, రెండో వ్యక్తి ఎదుర్కోకపోతే ఆ గ్రామంలో ఎట్లా దానికి కరెక్ట్ చేసే వ్యవస్థలు అంత స్విఫ్ట్గా పనిచేయలేవు, అంత స్పీడ్గా పనిచేయలేవు వ్యవస్థలు.
హ్మ్. హుహు.
ప్రభుత్వ వ్యవస్థలు అంత స్పీడ్గా పనిచేస్తే అక్కడ నివారించవచ్చు.
హ్మ్.
కానీ వేరియస్ రీజన్స్ వలన లేట్ అవుతుంది. లేట్ అయితే అక్కడ ఉద్రిక్తత పెరగడం, ఆవేశానికి లోను కావడం, అట్లా అదే తప్పు చేసిన వ్యక్తి ఉన్నా కూడా అవతటి వ్యక్తి కూడా ఎదుర్కోవాల్సిందే.
హ్మ్.
ఆ తప్పును ఖండించలేదనుకోండి, ఇది ఎంతవరకైనా దారి తీయొచ్చు కదా అనే ఉద్దేశం ఎక్కువ ఉంటుంది విలేజెస్లో.
హ్మ్. హ్మ్. అచ్చా! ఫ్యాక్షనిస్ట్‌ని పొద్దున్న తీసుకురావాలి అంటే ఉదయం లెగ్గానే తీసుకురావాలి, కౌన్సెలింగ్ చేయాలంటారు. వాస్తవమా అది?
పూర్తిగా కౌన్సిలింగ్తోనే ఫ్యాక్షన్ తగ్గడం అనేది అది దాని మీద ఆధారపడడం కూడా తప్పే. ఎందుకంటే వాళ్ళలో మార్పు రావాలి. చెప్పినా కదా, ఎడ్యుకేషన్ ఇంపార్టెంట్. వాళ్ళ కొడుకులంతా కూడా ఇప్పుడు ఇంజనీర్లు, సాఫ్ట్వేర్ ఇంజనీర్లు చాలా మంది మాకు తెలిసిన లీడర్స్, ఓల్డ్ జనరేషన్ వాళ్ళంతా కూడా వాళ్ళ పిల్లలు మంచి మంచి పొజిషన్లో ఉన్నారు. వాళ్ళు రమ్మన్నా ఇక్కడ రారు, వాళ్ళు వీళ్ళని కంట్రోల్ చేస్తుంటారు అక్కడి నుంచి, అనవసరంగా ఎందుకు మీరు వెయిట్ అని.
హ్మ్. హుహు.
అక్కడ ఎప్పుడైతే మనకు ఎడ్యుకేషన్, ఇంజనీరింగ్ కాలేజెస్ అన్నీ బాగా వచ్చినాయి, ఒకనొక దశలో నెంబర్ ఆఫ్ కాలేజెస్ వచ్చినాయి, ప్రతి ఒక్కరికి ఇంజనీరింగ్ చేయడానికి అవకాశం వచ్చింది.
హ్మ్.
అదేవిధంగా ఎంప్లాయ్మెంట్ జనరేషన్ కూడా బాగా జరిగింది. అంటే ప్రతి ఒక్కరు software engineer, software engineer, software engineer.
హ్మ్.
ఇది ఎప్పుడైతే వాళ్ళకు సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయిపోయి అక్కడ లక్ష లక్షల జీతము, మంచి ఫెసిలిటీస్, వాళ్ళ ఫ్యామిలీ హ్యాపీనెస్ అదంతా చూసినాక ఇక్కడ ఈ దీంట్లోకి రావడానికి వాళ్ళకి ఇష్టం ఉండదు.
ఎవరు ఇష్టపడరు. అంటే రెండో తరం అన్నది కొంచెం తగ్గింది.
తగ్గింది. ఇంకా అసలు రెండో తరం వాళ్ళు అసలు 99% దాంట్లోకి రారు అసలు.
మూడో తరం లేదింకా.
ఇంకా వాళ్ళ పిల్లలు అసలు రారు, వీళ్ళే రాకుండా వాళ్ళ పిల్లలు అసలు లేరు.
రా ఓకే. సార్ రాప్తాడు తర్వాత ఎక్కడికొచ్చారు?
రాప్తాడు తర్వాత బుక్కరాయ సముద్రం,
బుక్కరాయస్ అక్కడే ఉంది మీకు ఛాలెంజ్?
అక్కడ సేమ్ ఫ్యాక్షన్.
ఫ్యాక్షనిస్టులు.
ఎల్లనూరు సేమ్ ఫ్యాక్షనే.
ఆ! ఆ!
తర్వాత అనంతపూర్ వచ్చినాము.
ఆ!
అనంతపూర్ రూరల్, అప్పుడు అనంతపూర్ రూరల్ కూడా సేమ్ ఫ్యాక్షన్ బ్యాక్గ్రౌండే. అనంతపురం నుంచి ఇన్స్పెక్టర్ అయినాను.
సార్ ఆ ఇన్స్‌పెక్టర్ అవ్వకముందు బాగా గుర్తుండిపోయిన కేసులు చెప్పండి.
ఇన్స్పెక్టర్ అవ్వకముందు బాగా గుర్తుండిపోయే కేసులు అంటే, ఇప్పుడు ఒక కేసు మీరు తీసుకున్నారు కదా, రాప్తాడులో ఒక కేసు రైల్వే ట్రాక్ మీద ఒక డెడ్ బాడీ ఉంటుంది. అప్పుడు మీరు హ్యూమన్ ఇంటెలిజెన్స్ అన్నారు కదా, ఏం క్లూస్ ఉండవు.
హ్మ్. హ్మ్.
ఆఫ్టర్ 1 month తర్వాత రైల్వే పోలీస్ నుంచి మాకు రాప్తాడుకు ట్రాన్స్ఫర్ చేస్తుంది.
హ్మ్.
ట్రాన్స్ఫర్ అయ్యి వచ్చినప్పుడు కేసు ఫైల్తో పాటు కొన్ని అక్కడ dead body, male dead body, అతని యొక్క దుస్తులు కూడా మాకు ఇస్తారు. ఇంక అంతే కేసు.
ఎందుకంటే జీఆర్‌పీలు మీకు ఇవ్వడం ఏంటి? వాళ్ళు చేయొచ్చు కదా!
అంటే మర్డర్ కేసులు వాళ్ళు చేయరు,
అచ్చా! సూసైడ్‌లో వన్ సైడ్ ఫాలో చేస్తారా?
చేస్తారు.
ఆహా!
కాబట్టి మాకు వచ్చింది. మాకు వచ్చిన తర్వాత ఏం కేసు ఫైలు, ఈ బట్టలు ఉన్నాయి.
ఆ!
అక్కడ వెంకటేష్ అని ఒక ఇంటెలిజెంట్ కానిస్టేబుల్, ఒక కానిస్టేబుల్ సార్ ఈ బట్టల మీద రాజా టైలర్స్ పెద్దవడుగూరు అని ఉంది, ఈ డ్రెస్ ఈ షర్ట్ తీసుకుని నేను పోతా సార్ పెద్దవడుగూరుకి అన్నాడు. సరే మంచి క్లూనే కదా అని చెప్పేసి అంతే, రాజా టైలర్స్ పెద్దవడుగూరు
రైల్వే ట్రాక్ మీద డెడ్ బాడీ క్లూస్ లేవు.
లేవు. సరే పోయిరాబో వెంకటేష్, ఎందుకని ఒకసారి నేను ఆల్రెడీ ఆయన పెద్ద ఊరు చేసినాడు, నేను అన్ని టైలర్ షాపులు వెతుక్కొని వస్తానన్నాడు. చూడండి హ్యూమన్ ఇంటెలిజెన్స్ అనేది ఇదే. అతను పెద్దవడుగూరులో దాదాపు 8-9 షాప్స్ ఉంటే ప్రతి షాప్ దగ్గరికి పోయి ఇది మీరు కుట్టినారా ఈ షర్టు, మీరు కుట్టినారా ఈ షర్టు అని అడిగితే ఒక అతను అవును సార్ ఇది మా దగ్గర ఉంది అన్నాడు. అయిపోయింది మనకు. దాని టైలర్ దగ్గర అడ్రస్ ఉంటాయి కదా, ఎవరు అంటే ఫలాని వ్యక్తి అని ఐడెంటిఫై అయిపోయింది. చనిపోయిన వ్యక్తి ఐడెంటిఫై అయినాడు. అట్లా మాకు చనిపోయిన వ్యక్తి ఐడెంటిఫై అయితేనే అతనికి ఎవరితో ఘర్షణలు ఉన్నాయి, తక్రాలు ఉన్నాయి అని చెప్తే వాళ్ళ బ్రదరు ఇతను ఆస్తి గురించి చంపేసి ట్రాక్ మీద పడేసిపోయాడు.
అయ్యో
అట్లా అప్పట్లో అంత అంటే హ్యూమన్ ఇంటెలిజెన్స్తోనే అప్పుడు
సార్, అప్పట్లో పరిటాల రవి గారు, మద్దెల సూరి గారు, మన దివాకర్ రెడ్డి గారు, ఈ మొత్తం ఫ్యాక్షన్ అనగానే వీళ్ళ పేర్లు ఎక్కువ వినపడేవి. వీళ్ళ ముగ్గురితో మీకు ఎలాంటి ఛాలెంజ్ ఉండేది?
అంటే వీళ్ళు మేము ఈ సైడు ఉంటారు కదా, మేము దివాకర్ రెడ్డి, ప్రభాకర్ రెడ్డి, సూర్యప్రతాప్ రెడ్డి, పెద్దారెడ్డి వాళ్ళ ఏరియా అదంతా. అంటే ఎల్లనూరు, పుట్లూరు, తాడపత్రి ఏరియా నేను ఎక్కువ పనిచేసినాను.
మీరు
అప్పుడైతే మాకు ఎక్కువ ఏమీ పెద్ద సమస్యలు వాళ్ళతో ఎప్పుడు వచ్చింది లేదు.
ఓకే, రాప్తాడు తర్వాత ఎక్కడికి వచ్చారు
పీటీ ప్రమోషన్ అనంతపూర్ పీటీసీ.
సార్? అప్పుడు అంజనా సిన్హా మేడం గారు పనిచేశారు. మేడం ఫ్యాక్షనిస్ట్తో మాట్లాడడానికి కౌన్సిలింగ్ చేయడం, ఆమె కూడా నైట్ టైము సివిల్ డ్రెస్లో వెళ్ళడం ఇటు చేశారు, వాస్తవం అంటది.
మేడం ఉద్దేశం ఆ ఫ్యాక్షనేషన్ గట్టిగా చర్యలు తీసుకోవాలనేది ఆమె ప్రత్యక్షంగా అన్ని విషయాల్లో పాల్గొనేది. ఫ్యాక్షన్ అంటే స్పెషల్ ఇంట్రెస్ట్తో అన్ని విషయాల్లో మాకు గైడ్ చేయడం కానీ, పాల్గొనడం కానీ, టైం టు టైం ఇన్స్ట్రక్షన్ ఇచ్చేది కానీ, ఇన్సిడెంట్ కాకూడదు ఫ్యాక్షన్ ఏదైనా సరే ఇన్సిడెంట్ అయిందంటే మాత్రం ఇంకా అది వేరే లెవెల్ అంతే అంతే.
నెక్స్ట్ లెవెల్ సార్. మీరు విజయ్ కుమార్ గారి దగ్గర, స్టీఫెన్ రవీంద్ర గారు, అంజనా సిన్హా చాలామంది పనిచేసుకొచ్చారు. మనం ప్రవీణ్ కుమార్ గారు, వీళ్ళ దగ్గర ఏం నేర్చుకున్నారు? ఒక్కొక్కరితో ఒక్కొక్క పర్సెప్షన్ కనిపిస్తుంటుంది.
అందరూ కూడా
ఒకరేమో కొట్టాలంటారు, ఒకరే రిమాండ్ అంటారు, ఒకరేమో కౌన్సిలింగ్ అంటారు. ఇలా
అంటే ఎవరి వారు ప్రత్యేకత అంతే. దీంట్లో ఎవరికొకరు మనం కంపేర్ చేసేదానికి లేదు. ఆఫీసర్స్ ఎవరు అంటే కాలాతీతంగా, కాలానుగుణంగా ఆ రోజుల్లో అప్పుడు ఏం సరిపోతుంది అది చేసి అది చేసేంత.
అవసరమైతే అది తీయాలి.
ఈ రోజుల్లో ఇప్పుడు ఏం అవసరం అవుతుంది అంటే కాల పరిస్థితులను బట్టి బాగా చేసినారు అయితే వర్క్.
అంటే అప్పుడులో మీకు బాగా నచ్చిన ఆఫీసర్ ఎవరు?
నాకు స్టీఫెన్ అరవింద్ సార్ బాగా నేను లైక్ చేసుకుంటూ సార్.
ఎందుకు? కౌన్సిలింగ్ బాగుంటుందనా?
అంటే అట్లనే కాదు, డెసిషన్ మేకింగ్ కానీ ఇన్స్ట్రక్షన్స్ కానీ సింపుల్గా, అంటే ఎక్కువ మాట్లాడకుండా పని బాగా చేయించేవారు.
తక్కువ పని, ఎక్కువ మాట్లాడాలా, పని ఎక్కువ ఉండాలి.
తక్కువ మాటలు ఎక్కువ పని.
ఆయన కౌన్సిలింగ్ బాగా చేస్తారట నిజమేనండి? ఆయన కింద
ఆయన స్టైల్, ఆయన సపరేట్ స్టైల్ అంతే, ఓన్ అంతే, ఆయన ఓనప్ అంతే, ఏది చేసినా నేనే అంతే, ఆయనే అంతే, ఎక్కడ ఏం జరిగినా నాదే బాధ్యత అనేవాడు అంతే.
ఆయన అచ్చా, మంచైనా చెడైనా నాదే, అసలు చెడు అయితే నా వాళ్ళది, మంచి అయితే నాదే అంటారు.
అట్లా కాదు, అట్లా అన్నీ నావే అనేవాడు.
ఒక సంఘటన చెప్పండి ఆయన గురించి.
ఏదైనా ఇప్పుడు ఎల్లనూరులో పనిచేసేటప్పుడు ఎలక్షన్స్, పంచాయతీ ఎలక్షన్స్, ఎల్లనూరులో పంచాయతీ ఎలక్షన్స్ అంటే ప్రతి అది యుద్ధం ఉన్నట్టే,
ఆహా! ఎలా?
యుద్ధం ఉన్నట్టే. అంటే ప్రతి విలేజ్లో పంచాయతీ ఎలక్షన్స్ అంటే మామూలుగా చోటనే టెన్షన్ రైజ్ అవుతుంది.
అంతే. హ్మ్.
అంటే నార్మల్ సిచ్యువేషన్ పీస్ఫుల్ విలేజ్లోనే టెన్షన్ వస్తుంది పంచాయతీ ఎలక్షన్స్ అంటే.
ఆ! ఆ!
అప్పుడు ఒకటే చెప్పినాడు, మీ ఇష్టం ఏం చేస్తారో, నాకు ఇన్సిడెంట్ జరగకూడదు,
హ్మ్.
మీరు ఏం చేసినా సరే ఏం కావాలో తీసుకోండి, ఇన్సిడెంట్ జరగకూడదు అంతే
ఆ! అంటే ఏం చేశారు మీరు?
అంతే.
అర్థమైపోయింది. సార్, ఆయన కింద పేదం కొరికారంటే ఏదో అవుతదని అర్థం నిజమా?
అట్లనే ఏం లేదు, అట్లనే ఏం లేదు,
ఆ? కింద పేదం కొరికాడంటే అవతలాడికి మూడిందని అర్థం అని అంటారు.
అట్లనే ఏం లేదు, అదంతే. కానీ మంచి
ఓకే. సార్, అక్కడ తర్వాత ఇన్స్పెక్టర్ ప్రమోషన్. ఇన్స్పెక్టర్ అయ్యాక మీ స్టైల్, వర్క్ స్టైల్ మారిపోయింది. అన్ని మిస్టరీ కేసులు చాలా వస్తున్నాయి. ఫస్ట్ పీటీసీ ట్రైనింగ్ అయిన తర్వాత ఎక్కడికి వచ్చారు?
పీటీసీ అయిన తర్వాత కర్నూలు 3 టౌన్కి వెళ్ళినాము. కర్నూలు 3 టౌన్ నుంచి నందికొట్కూరు, నందికొట్కూరు నుంచి Hindupur rural circle, Hindupur rural circle నుంచి ఆత్మకూరు సర్కిల్, ఆత్మకూరు సర్కిల్ తర్వాత మళ్ళీ ఇంకా railways, CID, on promotion DSP ACB, Adoni, Kadiri.
Okay sir, circle ఇన్స్పెక్టర్లో మీరు చేసిన మంచి కేసులు చెప్పండి ఒక్కొక్క ఏరియాలో.
Sir ఒక కర్నూలులో ఒక సీరియల్ రేపిస్ట్ ఉన్నాడు.
ఆహా!
రేపులు అంటే మనం అతను పట్టుకున్న తర్వాత తెలిసింది ఆ వ్యక్తి ఇన్ని రేపులు చేసినాడు అని చెప్పేసి.
అచ్చా!
కాకపోతే వేరే రీజన్స్తో కంప్లైంట్స్ రాలేదు. కంప్లైంట్ వచ్చిన దాని మీద చాలా గట్టిగా తీసుకొని అతనికి లైఫ్ కన్విక్షన్ ఇవ్వడం కూడా
అంటే వాడు ఎన్ని చేసి ఉండొచ్చండి?
దాదాపుగా మనం అప్పుడు వాడు రికార్డ్ చేసినప్పుడు ఒక 9 రేప్స్ అట్లా చేసాం.
9 అంటే ఆన్ రికార్డ్ కాకుండా చాలా ఉంటాయి.
ఆన్ రికార్డ్ ఏమున్నాడో తెలియదు.
వాడు ఎలా దొరికాడు?
వేరే ఒకరు కంప్లైంట్ ఇచ్చినారు మనకు, ఇట్లా కంప్లైంట్ ఇస్తే ఆ కంప్లైంట్ మీద వర్కౌట్ చేస్తే అప్పుడు ఇవన్నీ కూడా ఈ విధంగా ఈ విధంగా చేసినా బయటకు వచ్చింది.
అంటే మరి కౌన్సిలింగ్ చేశారా?
ఇంకా అది అయిపోయి లైఫ్ కన్విక్షన్ వచ్చేసింది.
కామనా
ఇప్పుడు లోపల ఉన్నాడు.
సార్? ఇప్పుడు 376 మీరు చెప్పేది కరెక్టే కదా? 376లో ఒక రేపు చేసినా అదేనా, 9 చేసినా అంతేనా?
అంటే ఏ కేసు అది సపరేటు, కోర్టు నిర్ణయం చేస్తుంది. ఈ కేసులో ఈ శిక్ష, ఈ కేసులో ఈ శిక్ష, అన్నీ కలిపి ఒకటే శిక్షగా పరిగణించాలన్నా ఏ కేసుగా ఆ శిక్ష పరిగణించాలన్నా అనేది కోర్టు నిర్ణయం చేస్తుంది. ప్రతి దానికి శిక్ష సపరేట్ ఉంటుంది, అది కోర్టు నిర్ణయం తీసుకుంటుంది.
అచ్చా సార్, 376 ప్రూవ్ చేయడం కష్టం కదా?
376 ప్రూవ్ చేయడం ఈజీ,
ఈజీయా? కంప్లైంట్ బేస్ చేసుకొని వెళ్ళిపోతుంటారా?
వెళ్ళిపోతుంటుంది అంతే.